హైదరాబాద్లో యువకులు కవితా నిర్మాణంలో నైపుణ్యం సాధించేందుకు శిక్షణ కార్యక్రమాలు అవసరమని పద్మశ్రీ ఇనాక్ పిలుపునిచ్చారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్, విమలా సాహితీ సమితి ఆధ్వర్యంలో ఆధునిక వచన కవిత నిర్మాణ పద్ధతులపై శిక్షణ శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇనాక్ డాక్టర్ జల్దీ విద్యాధర్ రాసిన కోహినూర్ ముసీఫర్ తెలుగు కవిత సంపుటాల ఆంగ్ల వాదనను గ్రంథాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ విద్యాధర్ కవిత్వం ప్రేమతత్వంతో మానవీయ కోణంలో నిండి ఉందని పేర్కొన్నారు.
క్లాసులు ఏర్పాటు చేస్తాము. ఇక్కడ బాగా గమనిస్తే ప్రపంచ కవితా నిర్మాణ పద్ధతులు మీరు బాగా గమనించండి. ఇందులో వరల్డ్ పొయిటిక్ డెవిసెస్ ఇది చెప్పాను కదా, పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పద్దెనిమిదిన సింబాలిక్ మేనిఫెస్టో అప్పటి నుంచి ఈ పద్ధతులన్నీ ప్రపంచంలో ప్రారంభమయ్యాయి. ఇందులో అల్లిగొరి అనేటువంటిది ఒక కవిత్వ నిర్మాణ పద్ధతి. అదేవిధంగా అన్ని చెప్తున్నాం సార్. అల్లిగొరి, తర్వాత మెటానమీ, తర్వాత అపోస్ట్రఫీ, అదేవిధంగా పేరలెలిజం, అనఫొర, సింబాలిజం, వస్తు వస్తు సత్సంబంధి, అభివ్యక్తి అంటే ఎక్స్ప్రెషనిజం అంటారు, సిల్లోజిజము, పర్సోనిఫికేషను, ఇమేజినరీ, పారాడాక్స్, ఇలా ఇవి ముఖ్యమైనటువంటి అన్నమాట. ఈ ఇవి ఏమిటి అనేటువంటిది అంటే ఒక్క కవితను నిర్మించేది ఇన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఒక్క నిమిషం ఎన్ని రకాలుగా నిర్మించవచ్చు అనేటువంటిది. అల్లి కొద్దిగా ఏమా
ఇక్కడ ఏదన్నా దానికి పేస్ట్ చేస్తే సరిపోద్ది కదా. ఏదన్నా స్టిక్కర్
జస్ట్ బ్రీఫ్ చేస్తాను నేను.
అంటే కాదు, స్టిక్కర్.
ఇప్పుడు ఈ ఇవి ఏమిటంటే మీకు అర్థమైంది కదా, ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఇవన్నీ కవితా నిర్మాణ పద్ధతులు అన్నారు. ఇవి మీకు కొత్తగా అనిపిస్తాయి, కొద్దిగా టర్మినాలజీ. తర్వాత వీటికి అనుబంధంగా కొన్ని కొన్ని టెక్నికల్ వర్డ్స్.